Hi all, good morning. So late night అన్నమాట ఇది. మనం కోకన్ బయలుదేరుతున్నాం. సో ఇక్కడ మీతో మాట్లాడేది ఏంటి తెలుసా? కోకన్కి వెళ్తున్నాం మేము. Actual this is the thrilling కలిగించే ఎక్స్పీరియన్స్. ఇలా ఉంటుందని మాకు తెలీదు, మా అన్నయ్యకు కూడా తెలీదు అని చెప్పి చెప్తా ఉన్నాను. సో ఏమైందంటే గణపతిపూర్ నుంచి Konkan one thirty one twenty kilometres అంట. మాకు తెలీదు, ముప్పై నలభై కిలోమీటర్లు మేము అనుకున్నాం. బట్ అక్కడ బాగా ఎంజాయ్ చేసి స్నానాలు చేసి బట్టలు మార్చుకొని మేము రావడానికి సెవెన్ అయిపోయింది. సో సెవెన్కి స్టార్ట్ అయిపోయాం. వన్ ట్వంటీ కిలోమీటర్స్ నైట్ చేయడానికి మనకి ట్వెల్వ్ అయిపోద్ది అనమాట. సో అక్కడ సెవెన్ థర్టీకి స్టార్ట్ అయితే నైన్ ఓ క్లాక్కి ఇక్కడ ఎక్కడో ఆగాము. సో ఇక్కడ బండ్లు పోవు. ఇటు నుంచి మనం కోకన్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం మన బండి కూడా బోట్లో ఎక్కించి అటు వెళ్ళిపోవాలన్నమాట. సో ఇక్కడ మేము బోట్ కోసమే అందరం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. సో బోట్ వస్తే మన కార్ బోట్ ఎక్కిద్ది, మనం కూడా బోట్ ఎక్కుతాం. అవతల ఒడ్డున అంటే కరెక్ట్ పదకొండు కిలోమీటర్స్ వాళ్ళు అక్కడ దించేస్తారు. అక్కడ నుంచి ఇంకడ పోవాలి. సో దీనికి కాస్ట్ బాగానే అయింది, బట్ ఎవరికి ఐడియా లేదు ఇలా ఉంటుందని చెప్పేసి. మా అన్నయ్య వచ్చారు కో కోకన్కి, బట్ తను డైరెక్ట్ పూణే నుంచి కోకన్కి వచ్చారు కాబట్టి ఇలాంటి ఎక్స్పీరియన్స్ అవ్వలేదంటమాట. సో గం గణపతిపురం నుంచి వెళ్తే ఇలా వెళ్ళాలంట. సో ఇది వస్తుందా, ఇందులోకి మన కార్ ఎక్కిపోద్ది. At a time twenty cars, ఇరవై కార్లు ఇందులో ఎక్ ఇరవై కాదు ఇరవయో ఇరవై ఐదో కార్లు ఆటోలు బండిలు ఎక్కుతాయంట. అసలు కదిలినట్టుగానే అనిపించలేదండి, కానీ పదకొండు కిలోమీటర్లు వెళ్ళిపోయింది. ఒక ట్వంటీ మినిట్స్ అంతే జర్నీ. సో మార్నింగ్ మార్నింగ్ అయితే అంటే డే టైంలో అయితే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం దీన్ని. సో నైట్ టైం కదా ఏమంత ఎంజాయ్ చేయలేదు, తెలియలే, అంత చీకటే ఉంది కదా. సో అట్లా సో మన కారు వెళ్ళిపోతూ ఉంది. నాకు పర్సనలీ ఇలా సెవెన్ సీటర్ కార్ అంటే చాలా ఎక్కువ ఇష్టం, ఎందుకో తెలియదు, ఫస్ట్ నుంచే పెద్ద కార్లు ఇష్టం నాకు. కానీ శేఖర్ ఏంటంటే సెవెన్ సీటర్ ఏం చేసుకుంటాం, మన చిన్న ఫ్యామిలీ కదా, ఇంట్లో పార్కింగ్ అయినా పెట్టుకోరావాలి కదా అని చెప్పేసి అన్నారు. పార్కింగ్ విషయానికి వస్తే ఫైవ్ సీటర్గా పార్క్ చేస్తే మనకి ఇరికిరిగ్గానే ఉంటుంది. సెవెన్ సీటర్ బెస్ట్ కానీ నేను, తనేమో ఫైవ్ సీటరే బెస్ట్ అని. ఇప్పుడు కొనే ఉద్దేశం ఏం లేదు, బట్ ముచ్చట చెప్తున్నాను. సెవెన్ సీటర్ కొనే కెపాసిటీగా మనది కాదు, పిల్లలు చదువు స్టార్ట్ అయిపోయింది కదా. సో చూద్దాం దేవుని దయ వల్ల ఈ ఇయర్ మనం కారు కొంటామా అనేది. సో ఇది మా కార్లో ఉన్న సామాన్ అంతా తీస్తూ ఉన్నారు. అయ్యో సారీ, ఇక్కడ ఒక చిన్న క్లిప్ మిస్ అయింది, అది కూడా యాడ్ చేస్తాను. సో కొన్ని క్లిప్స్ అటు ఇటు అయిపోయాయి అనమాట.
సీ
సో మొత్తానికి అయితే చూసారా ఎన్ని కార్లు ఉన్నాయో. మా తేజ్ వాడైతే పిచ్చి హ్యాపీగా ఉన్నాడండి.
బీచ్ సీ సైడ్ కి ఉన్నది బీచ్ ఇది సముద్రం.
వాడికి బీచ్ అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా. సో ఆ బీచ్ ఏందో, ఆ కార్లు ఏందో, వాడి ఎంజాయ్మెంట్ ఏందో, కానీ చాలా హ్యాపీగా చూసాను వాడిని నేను. సో మన పిల్లలు హ్యాపీగా ఉంటే ఆటోమేటిక్గా మనం కూడా హ్యాపీ. ఇన్ బిట్వీన్ నేను కూడా పిచ్చి హ్యాపీ, మా అక్క కూడా హ్యాపీ, ఎందుకంటే నాకు బీచ్ అంటే ఇష్టం అన్నమాట. ఎప్పుడు పోలే కాబట్టి ఆ థ్రిల్ మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో మొత్తంగా ఇది ఇందులో వచ్చాం మనం లాంచ్లో. కిందేమో మన కార్లు ఉన్నాయి, మనమేమో మీద ఉన్నాం. నా ఫోన్ ఛార్జింగ్ అయిపోతే తేజ్ గాడి ఫోన్లో వీడియో తీసాను అనమాట.
బుచ్చిగాని దగ్గర ఉండరు ఒకరు.
మా రుతుగాడు ఏంటంటే వాడి ఫోటోలు వాడి వీడియోలు వాడే తీసుకుంటాడంట.
చలో డాడీ డాడీ
అండ్ మా ఫొటోస్ మా వీడియోస్ మేమే తీసుకోవాలంట. వాడు యూట్యూబర్ కొడుకు అనిపించుకుంటున్నాడు. కడుపులో ఉన్నప్పుడు వీడియో తీశాను కదా, సో అట్లా బాగా ఎక్కువ కొంచెం నాలెడ్జ్ వచ్చింది. Finally we reach our resort.
వింది ఇంకోటి దొరకలే కిషు.
ముందే రూమ్స్ బుక్ చేయించాము, రెండు రూములు, ఒకటి డౌన్ ఒకటి అప్. బాల్కనీ నుంచి మనకి మొత్తం బీచ్ వ్యూ కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ వీళ్ళకి ముందే మేము ఆర్డర్ ఇచ్చాం అనమాట food, chicken curry, rice, veg thali, మా అక్కకి వెజ్ థాలీ అండ్ చపాతీస్ ఆర్డర్ ఇచ్చాం. సో వచ్చేవరకు ఆయన చేసి రెడీగా ఉంచాడు. చాలా బాగుంది తెలుసా వాళ్ళ వంట.
సముద్రపు అలల శబ్దం.
ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఇది ఎందుకు వచ్చింది, వీడియోస్ పెట్టక ఎడిటింగ్ కూడా పోయినట్టుంది. కొన్ని క్లిప్స్ రిపీట్ రిపీట్ అవుతుంటే వీడియో మధ్యలో ఆపి డిలీట్ చేశాను అనమాట. సో మొత్తం అయితే చికెన్ కర్రీ, రోటీ, రైస్ తినడానికి మేమైతే రెడీ అయిపోయాం అనమాట. సో నైట్ టైం సముద్రం మెరుస్తుంది అంటారు కదా, సో నాకు ఎక్కడ మెరిచినట్టుగా అనిపించలేదు. సో ఇది రైస్. నైట్ లెవెన్ ట్వెల్వ్ అయింది మేము రీచ్ అవ్వడానికి, ట్వెల్వ్కి తింటా ఉన్నామండి మేము. సో ఇంకా రేపు మార్నింగ్ అయితే మన వెకేషన్లో లాస్ట్ డే, మనం ఇంటికి వెళ్ళొచ్చు. సో ఇది ఈ వెకేషన్ మొత్తం త్రీ డేస్ అయింది మాది. అండ్ బయట మేము ఇంకో త్రీ డేస్ తిరిగాం, టోటల్ సిక్స్త్ డే, ఇది డే సిక్స్ వెకేషన్ అనమాట. సో మా శేఖర్కి చికెన్ కర్రీ బాగా నచ్చింది, కానీ ఇదే కూర మనం ఇంట్లో గ్రేవీలా వేస్తే ఇలా నచ్చదు. ఎందుకంటారు? నేను అక్కడ అదే అన్నాను, నీకు నేను ఇంట్లో ఇదే గ్రేవీ కర్రీ వేస్తే నీకు నచ్చదు, ఇక్కడేమో నచ్చుతుంది చెప్పేసి. Of course four five days బయట ఫుడ్ తిని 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 కొంచెం హోమ్ కుక్డ్ ఫుడ్లా అనిపించి తనకు నచ్చిందేమో. లిటరలీ ఒక టెన్ డేస్ ఒక వన్ వీక్ ఇక్కడ నాన్ వెజ్ కూడా తినలే కదా, సో మేబీ అది నాన్ వెజ్ అవడం వల్ల నచ్చిందేమో. What ever it maybe అందరికీ నచ్చింది, ఈవెన్ నాకు కూడా నచ్చిందండి. నేను మహారాష్ట్ర ఫుడ్ మొత్తాన్ని ఇష్టంగా తినగలుగుతాను అనమాట. సో నా తిండి అయిపోయి నేను ఉయ్యాలో ఊగుతున్నాను. నైట్ పూట దయ్యంలాగా వాళ్ళు తింటా ఉన్నారు. ఇంకా ఇవి రిసార్ట్లో చాలామంది ఆల్రెడీ బజ్జున్నారు కూడా. సో ఇదండి మొత్తానికైతే తినేసి వెళ్ళి హాయిగా పడుకున్నాం. అర్లీగా లేచి మనం మళ్ళీ సముద్రం దగ్గరికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే మనం చూస్తాము డాల్ఫిన్స్. సెవెన్కి పోతేనే డాల్ఫిన్స్ కనిపిస్తాయి, ఆ తర్వాత కనిపించవంట. మా అన్న ముందే చెప్పాడు. సో స్నానం బీనం చేసేది ఏం లేదు కదా. సో ఇక్కడ నేను గుడ్ మార్నింగ్ చెప్తా ఉన్నాను మీ అందరికి, సారీ గుడ్ నైట్ చెప్ గుడ్ ఈవినింగ్ చెప్తా ఉన్నాను. మేము బుక్ చేసాము, రేపు పొద్దున డాల్ఫిన్ చూస్తాము, ఆ ఓటి ఓటి అని చెప్తున్నానండి. సో ఇక్కడ మనకి బాల్కనీ నుంచి బీచ్ వ్యూ ఉంటుంది, అదే చూపిస్తాను అనుకున్నాను, కానీ ఏం కనిపించలే రాత్రి. సో చూసారా, ఏం కనిపించక రేపు పొద్దున్న చూపిస్తాను లేండి అని మళ్ళీ అన్నాను. Good morning, morning six thirty అయింది. సో నేను టీషర్టు, ఆ బీచ్కి వెళ్ళే ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ లేదు కాబట్టి నేను టీ షర్టు అండ్ షార్ట్ ఏం తెచ్చుకోలేదు. అండ్ డ్రెస్ మీద ఎందుకో బీచ్లో తడిస్తే కంఫర్ట్గా ఉండదు. సో మా అన్న టీ షర్టు నా లెగ్గిన్ వేసుకొని నేను స్టార్ట్ అయిపోయాను బీచ్ దగ్గరికి అన్నమాట.
సో ఇది వచ్చేసి ఏంటంటే మన బీచ్ చెప్పాను కదా, ప్రైవేట్ బీచ్లా ఉంటుంది, పెద్ద హడావిడి ఉండదు. సో ఈ రిసార్ట్స్కి వచ్చిన వాళ్ళు మాత్రం దీన్ని ఎంజాయ్ చేస్తారనమాట. ఇది మెయిన్గా మా అన్నయ్య సెలెక్ట్ చేయడానికి కారణం ఏంటంటే నేనే. ఎందుకంటే నాకు కానీ మా అక్కకు కానీ బీచ్ సైడ్ హౌస్లో ఉండాలని ఇష్టం అనమాట. సో ఒక్కరోజైనా ఎక్స్పీరియన్స్ చేస్తారు అన్నట్టుగా బుక్ చేశారనమాట. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో. సో పిల్లలకి ఇవి నిన్న గణపతి బోర్డులో తీసుకున్నాను అనమాట. సో అక్కడ కొద్దిసేపు వాటితో మేము ఆడుకున్నాం. అసలు ఇసుక ఎంత బాగుంది తెలుసా, భలే ఆడుకోవాలనిపించింది. భలే ఆడాము, భలే ఎంజాయ్ చేసాం. సో ఉంటుంది కదండి కోకో మెలన్లో బీచ్ సాంగ్. సో వీళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి ఇష్టం కాబట్టి ఇద్దరికి చెరొకటి కొన్నాం. వాడు వీడు తేజుగాడు అయితే బీచ్ దగ్గర ఎన్ని గవ్వలు కొను ఎన్ని గవ్వలు జమ చేశాడు, అన్నీ పట్టుకొచ్చుకున్నాడు అనమాట. సో ఇక్కడ మేము అదే ముచ్చటడుతున్నాం, బోట్ ఎప్పుడు స్టార్ట్ అయింది, మరి ఛాయ్ తాగి తినద్దాం అని చెప్పేసి. మా అన్న ఏంటంటే ఛాయ్ తాగి తినుడు తర్వాత ముందు బోట్లో వెళ్ళి డాల్ఫిన్స్ చూద్దాము, సెవెన్ సెవెన్ థర్టీకి బోట్ స్టార్ట్ అవుతుంది అన్నారు. సో ఓకే అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాం. నిన్న నిన్న సన్సెట్ చూపించాను కదా, ఈరోజు సన్ రైజ్ చూపిస్తా ఉన్నాను అనమాట. ఉదయించే సూర్యుడు కొండల మధ్యలో నుంచి సముద్రం నుంచి ఎంత బాగా అనిపిస్తుందో. సో మొత్తం అయితే బోట్లో వెళ్ళిపోతున్నాం. మా వాళ్ళు కూర్చునుకున్నారు కూర్చున్నారు. సో మేము కూర్చో అది డాల్ఫిన్, చాలా డాల్ఫిన్స్. సప్పుడు చేయకుండా సైలెంట్ కూర్చొని సప్పుడు చేసే డాల్ఫిన్ కనిపించంట. బోల్డ్ అండ్ డాల్ఫిన్స్ కనిపించాయి. నిన్న వచ్చిన వాళ్ళకి అసలు ఒక్క డాల్ఫిన్ కూడా కనిపించలేదట. అతను చెప్తా ఉన్నాడు ఆ బోట్ అతను, సో మ్యామ్ మీరు అదృష్టవంతులు, బోల్డ్ అండ్ డాల్ఫిన్స్ కనిపిస్తుందని చెప్పేసి ఒక్క అరగంట తిప్పాడు. జస్ట్ ఈ బోట్కి సెవెన్ హండ్రెడ్ ఎంత అయిందండి మాకు, సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అయిందంట. సో ఒక అరగంట జర్నీ, అరగంట జర్నీ కాదు దగ్గరే, మనకి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి, బట్ నడి సముద్రంలో ఉన్నట్టుగా చుట్టూ డాల్ఫిన్స్లు అవి డుప్కు డుప్కు డుప్పుకొని పోతుంటే భలే అనిపించినాయి. The best experience మా కిరణ్ వాళ్ళు, ఎందుకంటే మా కిరణ్ అన్నలు కూడా అప్పుడు అర్లీగా వచ్చి చూసారంట, బాగుంటుందని చెప్పేసి చెప్పాడు అనమాట. సో తర్వాత తేజు గాడికి కనిపిస్తలేని వాళ్ళు వెనక్కి రమ్మన్నారు. అందరం లైవ్ జాకెట్ వేసుకొని రెడీగా ఉన్నాం. మా అక్క చూడండి, మా అక్క రేరంటే తను గవర్నమెంట్ టీచర్ కదా, తనకి బయటికి వెళ్ళడానికి అసలు టైమే ఉండదు. సో ఈసారి ప్లాన్ చేసుకుని వన్ ఇయర్ నుంచి వేసుకున్న ప్లాన్ కాబట్టి సక్సెస్ఫుల్ అయింది. మాకు ఎవరితో ప్రాబ్లం ఉండదు, మా అక్కతోటి శేఖర్ తోటి, ఎందుకంటే ఈయన జాబ్ చేస్తారు, తను గవర్నమెంట్ టీచర్. సో వీళ్ళకి కూడా కలిసి రావాలన్నట్టుగా ట్రిప్స్ ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అండ్ మా బావ బిజినెస్ చేస్తాడు, మా అన్నయ్య బిజినెస్ మ్యాన్, నటరాయన బిజినెస్, నేను ఖాళీ కదా. సో మాది పెద్ద అది కాదు, వాళ్ళకి వీలైనప్పుడు మేము వీలు చేసుకుంటాం. సో మొత్తానికి అయితే మళ్ళీ ఒడ్డుకు వచ్చేస్తా ఉన్నాం. ఆ వచ్చే అలలతోటి ఎంతసేపు ఆడుకున్నా ఇంకింకా ఆడుకోవాలనిపించింది. సో ఇక్కడ మా అక్క నన్ను మా బావను ఒక వీడియో తీయమంటే తీశారు, అది మీతో షేర్ చేశాను అనమాట. యాక్చువల్ ఏమైందంటే స్టార్టింగ్ ఫోన్లు తీసుకుపోయి వీడియోలు, షార్ట్స్, ఫొటోస్ తీసుకున్నాం. ఆఫ్టర్ that phone రూమ్లో పడేసి ఒక ఐదు గంటలు రఫ్గా మస్తు ఎంజాయ్ చేసినామండి. ఫోన్ ఉందనుకోండి ఎంతసేపు వీడియోలు ఫోటోలు వీడియోలు ఫోటోలోనే ఉంటుంది. సో అది కాకుండా మనం ఎంజాయ్ చేయాలంటే పక్కన పెట్టేసాను. సో ఇక్కడ మా బావకి అక్కకి ఒక వీడియో తీశాను నేను. బావ అక్కని అక్కకి ఏమైనా చూపించు బావ అంటే మా బావ ఏదో చూపిస్తే మా అక్క ఏదో చూసింది. చెప్తుంటే కూడా నవ్వు వస్తుంది. అల్లలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మీలో ఎంతమందికి బీచ్ అంటే ఇష్టం? ఇంత క్యూరియాసిటీతో ఎందుకు చెప్తున్నా అంటే నేను చూసింది ఫస్ట్ టైం కాబట్టి నాలాగా ఫస్ట్ టైం ఉన్నోళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పేసి అంతే. నేను ఆల్వేస్ అదే ట్రై చేస్తాను, నేను చూసింది మీ కళ్ళకి చూపించాలనుకుంటాను. సో ఎలా అనిపించింది వీడియో, ఎలా అనిపించాయి ట్రిప్ వీడియోస్ నాకు కమెంట్లో చెప్పండి. సో చలో నేను వెళ్ళి అక్కడ ఫోజ్ కొట్టి చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను. ఈడకి వచ్చినాక వీడియోస్ తీసుకోకుండా ఉంటామా? ఎంజాయ్ చేసే టైం వేరే ఉంటుంది, వీడియోస్ తీసే టైం వేరే ఉంటుంది. సో చలో ఇంటికి రూమ్కి వెళ్ళిపోతున్నాం. పోహా చేయమని వాళ్ళకి ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాం, పోహా చేయమన్నాం, చాయ్ చేయమన్నాం. సో వాళ్ళు రెడీ చేసే లోపు మనం రీచ్ అవుతాం అనమాట. సో వెళ్ళాం. మా అక్క నేను ఉయ్యాల ఊగుతుంటే మా వాళ్ళు అక్కడ పిల్లలు తీసుకొని రెడీగా కూర్చోడానికి రెడీ ఉన్నారు. తేజ్ వాడు షెల్స్ చూసారా, చాలా తీసుకున్నాడండి వాడు, బోల్డ్ అని తీసుకున్నాడు. సో ఇది అదే చెప్తుంది, ఎన్ని జమ చేసినవరా అంటే మస్తు జమ చేసిన అమ్మ అని చెప్పేసి చెప్తా ఉండనమాట వాడు. ఈ కొబ్బరి తోటల మధ్యలో బాగుంటాయి కదా. మేమున్న రిసార్ట్ కంటే పక్క రిసార్ట్లో చాలా కొబ్బరి తోటలు ఉన్నాయి. చూడ్డానికి కన్నుల పండుగలాగా అనిపించింది. సో మొత్తంకైతే పోహా, ఇది పోహా పిల్లలు తింటట్టుగా ఉంది. నా ఇద్దరు పిల్లలు కూడా ఇష్టం తిన్నారు, ఎందుకంటే ఎక్కువ స్పైసీగా లేదు, టేస్టీగా ఉంది, చాలా బాగుందన్నమాట. సో ఇది మా పోహా అండ్ చాయ్ ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాం. పోహా ప్లేట్స్ కూడా పోహా ప్లేట్స్ కూడా మనం ఎక్స్ట్రా కావాలంటే మళ్ళీ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మేము తినేసరికి నైన్ అయిందండి. మంచిగా టకా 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 తినేసి మనం ఒక నాలుగైదు గంటలు బీచ్లో పిచ్చి పిచ్చిగా ఆడేసుకొని మళ్ళీ రూమ్లోకి వచ్చి స్నానాలు చేసి రెడీ అయిపోయాం, ఎందుకంటే బయలుదేరాలి.
హాయ్. సో మేము ఉంటున్న రిసార్ట్ చుట్టుపక్కల ఎంత బాగుంది చూడు. పైకి చూడు చెట్లు అసలు ఎంత బాగుంది సార్, చాలా అంటే చాలా బాగుంది.
సో పక్కన రిసార్ట్లో చూసారా ఎన్ని కొబ్బరి చెట్లు, అక్కడ ఉయ్యాల కూడా ఉంది.
సో మేము స్పెషల్గా బీచ్ రూమ్ తీసుకున్నామండి కావాలని.
ఈ రిసార్ట్లో ఏమో చెక్క ఉయ్యాల ఉంది, అక్కడేమో థ్రెడ్ ఉయ్యాల ఉందన్నమాట.
ఇది మా రూమ్, రెండు రూములు తీసుకున్నాం, కింద ఒకటి పైన ఒకటి.
సో ఇది మేము బుక్ చేసుకున్న రిసార్ట్.
సో ఇక్కడ చూస్తే మనకు బీచ్ కనిపించాలి, ఆ ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది.
ఇక్కడ నుంచి మనకి సీ వ్యూ కనిపిస్తుంది, చూసారా బీచ్ వ్యూ కనిపిస్తుంది.
అసలు ఎంత బాగుంది. సో ఇప్పుడు మనం ప్యాకప్ చేసుకుంటే వెళ్ళిపోతాం అనమాట.
ఎంత బాగుందో బీచ్. ఇంకా చాలా మంది ఆడుతూనే ఉన్నారు.
అందుకే చదువుకుందాం అలా మీకు చూపించాలని చెప్పేసి తీసాను అనమాట.
మాది ఆడడం అయిపోయింది. ఇప్పుడు ఎర్లీగా స్టార్ట్ అయితే చేరడానికి కూడా ఈవినింగ్ అవుతుంది.
ఎంత బాగుంది సముద్రం.
ఇంకా ఈవినింగ్ మేము షాపింగ్ కూడా చేసేదాము వీలైతే, ఎందుకంటే మా అక్క శేఖర్ వీళ్ళందరూ రేపు వెళ్ళిపోతారు.
మేము ఆడేటప్పుడు ఫోన్లో లోపల పెట్టాం, అందుకే ఎక్కువ వీడియో తీయలేదు. మరి రెడీ అయిపోయింది కిరణా
నేను ఇది ట్వంటీ ఎయిత్ డిసెంబర్ అన్నమాట. సో వీళ్ళందరూ థర్టీ డిసెంబర్కి స్టార్ట్ అయిపోయారు.
ఇది
నేను ఫోర్త్ థర్డ్ జనవరికి స్టార్ట్ అయ్యి ఫోర్త్ జనవరికి దిగాను అనమాట. మా కిరణ్, నేను, ఋతుగాడు. మా అక్క వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు, మా ఆయన వచ్చేసి హైదరాబాద్కి వచ్చేసారు అనమాట. సో బయట ఇట్లా పెట్టారు, చాలా బాగా అనిపించింది, మంచి ఎక్స్పీరియన్స్.
పోబుద్ది ఇట్లా
సో లైఫ్లో ఇట్లాంటివి ఉండాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇక్కడికి రావాలన్న ఫీలింగ్ నాకు వచ్చింది.
అన్న పోబుద్ది ఇట్లా ఇక నన్ను తడవకరా తమ్ముడు ఏవి నన్ను అట్లాంటి బొచ్చలు పెట్టిర్రా?
కానీ ఈసారి వస్తే దేవుడి దర్శనాలు కాదు, డైరెక్ట్గా బీచ్కే రావాలి, ఒక టూ డేస్ ఉండాలన్న ఫీల్తో వచ్చాను. నాకు బీచ్కి వెళ్తే అక్కడ క్రాబ్ తినాలని బాగుండేది. బట్ మనం ఇలా చెప్తే చేస్తారు అంటే ఈయన హోమ్ కుక్ ఫుడ్లా వేస్తారు, క్రాబ్ ఫ్రై చేస్తారు చూడండి బీచ్ సైడ్, అట్లా ఇష్టం నాకు, అట్లా తినాలనుకున్నాను. బట్ అది అవ్వలేదండి, తినలేదు. ఫైనలీగా మా వాళ్ళతోటి వల్లిస్తానే ఉన్నా, మీరు నాకు క్రాబ్ తినబెట్టలేదు, మీరు నాకు క్రాబ్ తినబెట్టలేదు అని చెప్పేసి. సో నేను ఉయ్యాల్లో ఎంజాయ్ చేస్తూ ఉంటే మా అన్నయ్య, మా బావ, మా అన్న, మా ఆయన వాళ్ళందరూ మా బట్టలు ప్యాక్ చేశారు.
ఎంత ప్లెజెంట్ ఉంది తేజ ప్లేస్.
టోట్లీ బట్టలు తడిచిన బట్టలు తీసుకొని మనం స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఎంజాయ్ చేసినావా తేజ బీచ్?
సో రుత్తి పిల్లలు ఇద్దరికి స్నానాలు చేపించి డ్రెస్ మార్చేసాను.
తేజోడు గుడ్ బాయ్ లెక్క ఉండి మళ్ళీ
మళ్ళీ మళ్ళీ ఒకసారి సర్ప్రైజ్
బీచ్ బీచ్ అనుకుంటాం కానీ ఫేస్ ఫుల్గా ట్యానింగ్ అయిపోయిందండి, అంతా ఒళ్ళంతా దురద, ఆఫ్టర్ బాత్ కూడా ఫేస్ ఏమో ట్యానింగ్, ఉప్పు నీళ్ళు
వేయలే నేను.
వేయలే.
కదా మేబీ అలాగే ఉంటుందేమో. తర్వాత ఇక్కడ వచ్చే ముందు మా అన్నయ్యని సోలోగా ఒక ఫోటో తీశాను. సో మా అక్క బావ నేను బోల్డ్ అని మెమోరీస్ తోటి బయలుదేరుతున్నాం ఇంటికి. ఇంకా తేజు స్టిల్ ఈవినింగ్ వరకు ఉండిపోదాం మామ నైట్ అంటున్నాడు. మన రూమ్కి ఇంకా టైం ఉందిలే, ఈవినింగ్ వరకు ఉండొచ్చు కానీ ఎందుకు బిడ్డ వద్దు అని చెప్పేసి మా అన్న, ఎందుకంటే నైట్ వరకు రీచ్ అయిపోవాలి, రేపు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు బయలుదేరాలన్నమాట, అక్క వాళ్ళు శేఖర్ వాళ్ళందరూ కూడాను. సో అందుకే స్టార్ట్ అయిపోయాం. సో ఈ లోపు స్టార్ట్ అయిన డే కంటే ఇవాళ నా ముఖం బాగా ట్యాన్ అయిపోయింది, డల్ అయిపోయింది, శాతనైతలేదు, నిద్రపోబుద్ది అవుతుంది. సో రుతుగాడిని నటయ్య ఏదో క్లాస్ పీకుతా ఉన్నాడు. ఇటు చూడండి, ఇక రుతుగాడు పడుకున్నాడు.
పిచ్చి ముఖము ముందుకు పోతున్నావు ఎడిపోతున్నావు అని చెప్పి
ట్రిప్ మొత్తం నాకు భయం ఉండేది, తేజుని రుతు సిక్ అవ్వకూడదు సిక్ అవ్వకూడదు అని చెప్పేసి. బట్ నేను ట్రిప్ స్టార్ట్ అయ్యి వన్ వీక్ టెన్ డేస్ ముందే రితుకి ఇన్ఫ్లుయెన్జా వేయించాను. సో మేబీ దానివల్ల వాడు ఎలాంటి సిక్నెస్కి అది అవ్వలేదన్నమాట, అవ్వలేదు, ఎలాంటి సిక్నెస్ వాడికి రాలేదన్నమాట. సో మళ్ళీ ఘాట్ కూడా ఇది, ఇక్కడ కూడా ఎక్కడో ఆగి లంచ్ చేసాం కానీ the worst worst experience అండి. త్రీ థౌజండ్ ఏమో బిల్ చేశారు, ఫుడ్ దరిద్రంగా ఇచ్చారు. ఆ తర్వాత నాకు టూ డేస్ ఫుడ్ పాయిజన్ అయ్యి కడుపులో ఒకటే మంట, ఒకటే మోషన్స్ అన్నమాట. సో అలా ఉంటుంది. ఆయనకు స్పైసీ ఏమంటే గొడ్డు కారం వేసి ఇచ్చారన్నమాట మాకు ఫుడ్.
మంచిగా అయింది. వాడు తక్కువ రేటు
సో ఇది ఘాట్ రోడ్.
షార్ట్ వేసుకొని రావా నన్ను
ఆ తర్వాత అంతా అయిపోయి నేను ఎక్కడ ఏం షూట్ చేయలేదు. నైట్ వచ్చి మంచిగా రూమ్లో పడుకున్నాము. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ థర్టీ వ్యూ అన్నమాట ఇది. మనం వెళ్తాం మస్కా పావు చాయ్ తినడానికి, ఇరానీ చాయ్, ఇరానీ చాయ్ కాదు మలై చాయ్ మస్కా బన్ తినడానికి వెళ్తున్నాం.
ఇలా బండి ఎడ కనిపించలేదు అన్న.
నాకు నచ్చిన స్పాట్కి మా బావ వాళ్ళు అన్న వాళ్ళేమో శేఖర్ వాళ్ళేమో కార్లో వస్తున్నారు, మా బావ వాళ్ళ వెహికల్లో, నేను కిరణ్ బండి మీద వెళ్తున్నాం. సో నేను ఆల్వేస్ బండి ప్రిఫర్ చేస్తాను, నాకు ఇష్టం బండి పైన తిరగడం.
మొన్న కానీ పంతొమ్మిది తాగిచ్చిన అంటే కడ మంచిది ఎక్కువైందన్న.
సో ఇది హడప్సర్ జననీ జన్మభూమి అన్న పాట వేసుకోవాలనిపిస్తుంది నాకు హడప్సర్ చూస్తే, నాకు ఇష్టం.
ఆయన నచ్చకుంటే మాకు నచ్చుతుంది కదా.
నాకు హడప్సర్ రోడ్డు మీద పడి తిరగడం ఇష్టం, షాపింగ్ చేయడం ఇష్టం, హడప్సర్లో ఉండడం ఇష్టం. అది ఎందుకంటే పుట్టి పెరిగిన ప్లేస్ ఎవరైనా కానీ ఎలా మర్చిపోతారు.
చాయ్లో కాబట్టి తినే కావాలి ఉంటుంది చాయ్లో తిని.
సో మస్కా పావ్ చాయ్ మా అక్క తినలేకపోయింది. రితుగానేమో ఊరికి కొంచెం తిన్నాడు, చాయ్ తోటి కొంచెం తిన్నాడు.
వానికి ఆయిల్ అనిపించింది చేసి.
సో ఇక్కడ మీ అందరికీ అర్థమై ఉండొచ్చు నా డైట్ ఎక్కడ ఏంటిది అయిందనేది. సో తర్వాత ఏంటంటే ఆఫ్టర్ this trip నేను సెవెంటీ ఫోర్ వెయిట్కి వచ్చాను. And yes this eleven days మళ్ళీ సెవెంటీకి వచ్చేసాను అనమాట. సో ఇదండి, ఎలా అనిపించింది? బాగా అనిపించింది ఆ ట్రిప్? నాకు కమెంట్లో చెప్పండి. సో ఫర్దర్గా మీరు ఎప్పుడైనా వేయాలనుకుంటే ఇట్లా ముందే ప్లాన్ చేసుకొని ప్రీ ప్లాన్గా వన్ డే టూ డేస్ ఎన్ని డేస్ అయినా పర్లేదండి, ఫ్యామిలీతో స్పెండ్ చేసి మనీ ఖర్చు అయినా కూడా బోల్డ్ అన్ని మంచి మెమొరీస్ని బై చేసేయండి, ఓకేనా?
అది బావా ఇది బటర్ లే
క్రియేట్ చేసుకొని బై చేయడం కాదు. సో ఇది చల్లటి ఆడ సరికి అయితే నేను తినే ఫుడ్ పావు మస్కబన్ పానీపూరి తినేసాను. ఇది దహీపూరి ఒక ప్లేట్ తీసుకుంటే మా బావ నేను మా అక్క అందరూ కొంచెం తిన్నాం.
బాసుంది ఉంది, రబ్డీ ఉంది,
అండ్ లస్సీ my love diet లాంటివి అన్నీ పక్కన పెట్టేసి కుమ్మేసాను తెలుసా, మూడు నాలుగు సార్లు తాగేసాను లస్సీ.
ఇంకేం కావాలి పోయాడు చెప్పు. అక్కడ ప్యాక్ ఉంది, బాసుంది ఉంది.
అండ్ తర్వాత పూజక్క దగ్గరికి అమ్మ దగ్గరికి పోవాలి ఉండాలి కాబట్టి వీళ్ళందరికీ సెండ్ ఆఫ్ చెప్పేసి నేను మమ్మీ దగ్గర ఉంటాను అనమాట. సో వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇది జనవరి థర్డ్ అన్నమాట. చించువాడలో నా యూట్యూబ్ శాలరీ పడే అకౌంట్ ఉన్న బ్యాంక్ ఉంది. సో అక్కడికి వెళ్ళి నాకు అడ్రస్ చేంజ్ చేసుకుని ఉండే.
ఇక్కడ రాత్రి పాలు అమ్ముతున్నాడు, మస్తు ఉంటుంది.
అది మనం వెళ్తాం డాంగే చౌక్, ఎక్కడైతే మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామో అక్కడికి వెళ్తున్నాం. మా లైఫ్ ఎక్కడ స్టార్ట్ అయిందో అది మీకు చూపిస్తాను. సో ఇది డాంగే చౌక్. ఈ గుడి మీరు చాలాసార్లు నా వీడియోస్లో సిక్స్ ఇయర్స్ బ్యాక్ చూసి ఉంటారు.
అన్న తలకాయ తలకాయ ఈడ కూర్చుంది కానీ మనకి నీకు తలకాయ కొట్టలేదా
ఇది మేము ఉన్న ఏరియా అన్నమాట. సో తేజు పుట్టక ముందు మేము ఒక ప్యాలెస్లో ఉండేవాళ్ళం. ప్యాలెస్ అంటే పెద్ద చాడలాగా ఉంటుంది, టూ one R K type two rooms ఉంటాయి.
అన్న? తినిపో missile పావు యాభై రూపాయలట.
అప్పుడు నేను జస్ట్ టిప్స్ తీసేదాన్ని, వ్లాగింగ్ తీయకపోదును. వ్లాగింగ్ పెద్ద ఇంట్లోకి అంటే వన్ బిహెచ్కే తీసుకున్నాక తీయడం స్టార్ట్ చేశాను.
బా గీ సంది రెండో సంది
నా ఫస్ట్ నా యూట్యూబ్ స్టార్ట్ అయిన ఫస్ట్ వాటికి ఇక్కడే మనం అనాథాశ్రమంకి వెళ్ళాం కదా, అప్పుడు ఇక్కడే ఫుడ్ ఆర్డర్ చేసాం.
ఇదే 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 ఇటు నుంచి పోతే గుజర్ ప్యాలెస్ వస్తుంది.
సో ఫస్ట్ ఉన్నారు ఈ సందు నుంచి వెళ్ళాలి, సెకండ్ ఉన్నారు ఆ సందు నుంచి వెళ్ళాలన్నమాట.
ఏ గంటలొద్దు, గిన్నె కూడా ఉంది రైస్ ప్లేటు.
సో గుజర్ ప్యాలెస్ అని ఉంటుంది, చాలా పెద్ద బిల్డింగ్, చాలా పాత బిల్డింగ్, ఈ ఎల్లో బిల్డింగ్
ఒకసారి తినలేదా మనం రాత్రి అలా? గిన్నె కాదు వెనకాల పోతే ఆగి చెప్తాను
ఇందులో ఉండేదాన్ని. ఇక్కడ నేను ఎప్పుడు వ్లాగ్ షూట్ చేయలేదు, ముందు పోతే వస్తుంది, ఓన్లీ టిప్స్ షూట్ చేసేది అనమాట.
మా ఆయనకు వీడియో కాల్ చేస్తా ఒక నిమిషం.
సో ఇది ఇది బిల్డింగ్, ఈ బిల్డింగ్ అనిపించిందా?
ఎవరెవరో ఉంటారు.
ఈ పోలవతలో ఉన్న బిల్డింగ్లో ఉండేవాళ్ళం. సో ఇక్కడ ఎక్కడైతే ఎక్కువ లంచ్ అప్పుడప్పుడు మెస్ తిందుమో అక్కడ తినేసి బయలుదేరిపోయాము హైదరాబాద్.
ఈడ కూర్చుంటావా?